హాయ్ హలో అండి ఈఎస్కే రైతు సామ్రాజ్యానికి స్వాగతం రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు ఇరవై ఎనిమిది ఒకటి జనవరి మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పాల్యం ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉజాలా వంకాయ పది నుంచి పద్దెనిమిది రూపాయలు వరి వంకాయ పది నుంచి పద్దెనిమిది రూపాయలు బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు చౌవంకాయ పది నుంచి పదహైదు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పుదీనా యాభై కట్టల బస్సా రెండు వందల ఎనభై కొత్తమల్లి యాభై కట్టల బస్సా నూట ఇరవై బెండకాయ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు ముల్లంగి కేజీ ఐదు నుంచి పది రూపాయలు ఊటీ క్యారెట్ నలభై నుంచి అరవై లోకల్ క్యారెట్ ఇరవై నుంచి నలభై ఊటీ బీట్రూట్ ముప్పై నుంచి నలభై లోకల్ బీట్రూట్ ఇరవై నుంచి ముప్పై నూకల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం కేజీ నలభై నుంచి యాభై కొత్త అల్లం అరవై రూపాయలు పొట్లకాయలు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బూడిది గుమ్మిడికాయ ఐదు రూపాయలు జుకినీ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు స్వీట్ పొటాటో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అలసొంద కాయలు ముప్పై నుంచి నలభై రూపాయలు చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్సా వంద నుంచి నూట యాభై రూపాయలు టెంకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికమ్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు బజ్జిమిర్చి కేజీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు పచ్చి కేజీ నలభై నుంచి అరవై రూపాయలు రెడ్డి క్యాబేజ్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ యాభై నుంచి డెబ్భై రూపాయలు దోసకాయ పది నుంచి పదహైదు రూపాయలు బేబీ సొరకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు ముళ్ళు కాకర ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకర ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు స్వీట్ ఏవన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ నూట డెబ్బై ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయి గమనిక చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది ఇది వీక్షకులు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి అదేవిధంగా ఇంతవరకు మన ఈఎస్కే రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లైకన్ క్లిక్ చేసుకోండి మేము అందించే ఇలాంటి వ్యవసాయిత సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ ధన్యవాదాలు జై హింద్